హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరు సంతోషంతో ఎట్టకేలకు ఇక నేను పొలిటిక్స్లోకి దిగబోతున్నాను, ఇక నా రాజ్యం నా గుప్పెట్లోకి వస్తుంది. అదేంటో తెలియదు కానీ చెడు చేసే వాళ్ళకి అన్నీ మంచి జరుగుతాయి, మంచి చేసే వాళ్ళకి ఆ దేవుడు ఇంకా కష్టాలు ఎందుకు పెడతాడో ఏమో. పాపం రుద్ర ఏమో అందరికీ మంచి చేస్తాడు, చివరికి అన్నీ కష్టాలే. కానీ నేనేమో ప్రతిసారి పాపాలు చేసుకుంటూ పోతాను. ఆ దేవుడేంటో లక్కీగా అన్ని అవకాశాలు నాకే ఇస్తున్నాడు. ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. నా సంతోషాన్ని పక్కన పెట్టి సూర్య ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. వాడి వల్ల నేను ఇప్పుడు డేంజర్లో ఉన్నాను. అసలు నేను వాడిని ఎందుకు బతికిచ్చానో కూడా నాకు అర్థం కావట్లేదు. రే సూర్య, ఎక్కడున్నావురా? నా చేతికి చిక్కరా, నీ వల్ల నేను ఇప్పుడు డేంజర్లో ఉన్నాను అని అనుకుంటుండగా ఇటు ఏమో రుద్ర బయటికి వెళ్తుంటే ఇంతలో స్నేహ చూసి, అన్నయ్య అన్నయ్య టైం అవుతుందన్నయ్య, బ్యాడ్మింటన్ అకాడమీ దగ్గర నన్ను డ్రాప్ చేయవా ప్లీజ్ అన్నయ్య. సరే స్నేహ పద అనుకుంటూ రుద్ర ఇక స్నేహని అకాడమీ దగ్గరికి తీసుకెళ్ళగానే, అయ్యో అన్నయ్య ఇక్కడే ఆగావేంటి, లోపలికి రా అన్నయ్య, మా అకాడమీ ఎలా ఉందో చూస్తూ. ఇక స్నేహ రుద్రను అకాడమీ లోపలికి తీసుకురాగానే ఇక రుద్ర వెంటనే, ఎక్స్క్యూజ్ మీ, మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుండగా ఇక పార్వతిని చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. ఇటు పార్వతి కోపంతో, స్నేహ సిస్టర్ ఆఫ్ రుద్రప్రతాప్, నువ్వు ఛాంపియన్ కావాలి అనుకుంటే నాలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఇలాంటి ఎక్స్ ఛాంపియన్ వాళ్ళను సలహా తీసుకుని ట్రై చేయకూడదు. ఇక రుద్ర కోపంతో, ఫెయిల్యూర్ అనేది ఫుల్ స్టాప్ కాదు, is just comma. శ్రీకృష్ణుడు అర్జున్తో పాటు యుద్ధానికి దిగలేదు, కానీ రథసారథిగా ముందుండి అర్జున్తో యుద్ధం చేయించి గెలిపించాడు. నీకు తెలీదా? ఆయుధాన్ని పట్టనంత మాత్రాన యుద్ధాన్ని ఆపేసినట్టు కాదు, సమయం కోసం ఆసన్నమైనప్పుడు చూస్తారు. అవునా మిస్టర్ రుద్రప్రతాప్, ఇవన్నీ సొల్లు ముచ్చట్లు నాకు అవసరం లేదు. చెప్పుకోవాలనుకుంటే ఎవరికి వెళ్ళైనా చెప్పుకో, అర్థమైందా? నాకు చెప్పకు, ఇక్కడ వినే ఓపిక నాకు లేదు. అవునా, జన్మలో నీకు అర్థం కాదని ఇప్పుడు అర్థమైంది అనుకుంటూ రుద్ర వెళ్తుంటే ఇటు ఏమో గంగా వాటర్ can తీసుకొచ్చి ఇక అకాడమిక్ లోపల పెడుతుంటే ఇంతలో రుద్ర పార్వతి మాట్లాడుకోవడం చూసి, ఇదేంటి కోపిష్టిది మా రుద్రసారికి తెలుసా? నీకు ఇంకా పొగరు తగ్గనే లేదు, ఒళ్ళంతా పొగరే ఉంటుంది. అయినా దీన్ని బలుపు తగ్గించడానికి ఎవరో ఒకరు ఉంటారు కదా. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాను, దాన్ని బలుపు తగ్గించేది నేనే కదా. వామ్మో, పోయి పోయి దేంతో పెట్టుకున్నాను, ఇది గనక నన్ను చూసిందనుకో గన్తో షూట్ చేసి పడేస్తుంది. ఇక మా అమ్మ మా నాన్న అనాథలైపోతారు.
అనుకుంటూ గంగ వాటర్ క్యాన్ని అక్కడ పెడుతుంటే ఇంతలో రుద్ర చూసి, ఇదేంటి ఈ గంగ వాటర్ క్యాన్ని మోస్తూ అక్కడ పెడుతుంది అంటే తినకు ఎంత బలం ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. గంగకి బాక్సింగ్ నేర్పించి తన కాళ్ళ మీద తను బ్రతికేటట్టు చేయాలి. ఈ పార్వతి పొగరు కూడా తల దించుకునేలా చేయాలి. పార్వతి, నీ తల పొగరు దించడానికి నేనున్నాను కదా అనుకుంటూ రుద్ర నవ్వుతూ వెళ్ళిపోతాడు. ఇలా అనేసరికి స్నేహ బాధపడుతుంటే ఇక పార్వతి వచ్చి, చూడు స్నేహ, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. నువ్వు మీ అన్నయ్య పక్కన ఉన్నావనుకో ఫెయిల్యూర్ అవుతావు. అదే నా పక్కనుండు విజయాన్ని సాధిస్తావు. ఒక్కసారి ఆలోచించు స్నేహ, నీకే అర్థమవుతుంది. అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. నాకు తెలుసు స్నేహ, నా మాట వింటావని. గెలుపు కోసమే కదా ఈ అకాడమీ పెట్టింది. ఇటు ఏమో సూర్య టెన్షన్ పడుతూ, ఎలాగైనా సరే రుద్రకు అన్ని విషయాలు చెప్పాలి. వీరేంద్ర నా అన్నని. ఇప్పుడు ఏం చేయాలి? వీళ్ళిద్దరి నుంచి తప్పించుకోవాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నాను. నా వల్ల కావట్లేదు. నాకు కళ్ళు తిరుగుతున్నాయి. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను. దేవుడా, నువ్వే నన్ను రక్షించు అనుకుంటూ సూర్య కళ్ళు తిరిగి పడిపోగానే ఇంతలో జనాలందరూ గుమికూడడంతో ఇక గంగ చూసి, ఇదేంటి జనాలందరూ ఇలా ఉన్నారు, కొంపతీసి ఎవరికేమైనా అయిందా అనుకుంటూ గంగ వెళ్ళగానే ఇక సూర్య స్పృహ కోల్పోవడం చూసి గంగ టెన్షన్ పడుతూ, ఈ పేషెంట్ ఏంటి ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడు అంటే రౌడీల నుంచి తప్పించుకున్నాడు కావచ్చు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయాడు. అయినా రుద్రసారికి ఏదో విషయం చెప్పాలన్నాడు కదా, ఈ పేషెంట్ని మా ఇంటికి తీసుకెళ్తాను. ఇక స్పృహ వచ్చాక అన్ని విషయాలు అడుగుతాను. ఆ తర్వాత ఫోన్లో రికార్డ్ చేసి రుద్రసారికి పంపిస్తాను అనుకుంటూ గంగా సూర్యను ఇంటికి తీసుకెళ్ళి లక్ష్మికి చూపించడంతో, ఏంటి గంగా, ఎవరే ఇతను, ఇంటికెందుకు తీసుకొచ్చావే అంటే, అది అమ్మా, ఇతను రుద్రసారికి సంబంధించిన అతడమ్మా. నా గంగా, సరే అయితే లోపలికి తీసుకునిరా. ఇక సూర్యను ఇంట్లోకి తీసుకొచ్చాక వెంటనే సృహలోకి వచ్చి, నేను ఒక విషయం చెప్పాలి అంటే అది రుద్ర సార్కి. ఇక గంగ టెన్షన్ పడుతూ, ఏంటో కరెక్ట్ చెప్పండి, రుద్ర సార్ అంటున్నారు, ఇంకా ఏది చెప్పట్లేదు, త్వరగా చెప్పండి. అంటే అది వీరేంద్ర ఎవరో కాదు, నా అన్నయ్య నిన్ను చంపాలనుకుంటున్నాడు అని అనడంతో గంగ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? వీరు సార్ మీ అన్ననా? అవునండి, మీకెలా తెలుసు? వీరు సార్ నాకు తెలుసు, ఎందుకంటే రుద్ర సార్ వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు, ఆ ఇంటికి అల్లుడయ్యాడు కాబట్టి. ఇది విని సూర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు? మా అన్నయ్య ఆ ఇంటికి అల్లుడయ్యాడా? అంటే మా అన్న ఆ ఇంట్లో వాళ్ళని చంపడానికే వాళ్ళు ఒకరిని పెళ్లి చేసుకున్నాడా? ఇది జరగడానికి వీల్లేదు. ఇవ్వండి, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. నువ్వన్నట్టుగా వీరు సార్ మంచివారు కాదు.
తను ఒక నరరూప రాక్షసుడు. రుద్ర మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ చెల్లెను పెళ్లి చేసుకున్నాడు. నా మాట విని మా అన్నను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టండి, లేకపోతే ఆ ఇంటికే ప్రమాదం. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? వీరు సార్ మంచివారు కాదా? ఆ ఇంటికి ప్రమాదమా? అవునండి, రుద్రని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పండి. రుద్రతో అన్ని విషయాలు మాట్లాడాలి. సరేనండి, నేను చెప్తాను. మీరేం టెన్షన్ పడకండి, రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకునే సమయం లేదండి. వెంటనే రుద్రకు ఫోన్ చేసి నాకు ఇవ్వండి, రుద్రతో నేను మాట్లాడతాను అని అంటుండగా ఇంతలో మణి వచ్చి, ఏంటే గంగా, ఈరోజు పనిచేసొచ్చావు కదా, మరి డబ్బులేవే? డబ్బులు ఇవ్వకుండా ఏం చేస్తున్నావే? రే నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు? నీకు తర్వాత ఇస్తాన్రా, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటే గంగా, ఇతనెవడే? ఈ ఇంటిని డైరెక్ట్గా ఇంటికెందుకు తీసుకొచ్చావే? కొంప తీసి వేరే సెటప్ పెడదామనా? చూడు గంగా, 3 నెలల వరకు నాకు డబ్బులు ఇవ్వకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. నా భార్యవైపోతావు అనుకుంటూ ఇక మణి వెళ్తుంటే ఇంతలో వీరేంద్ర మణికి ఒక ఫోటోను పంపి, ఇదేంటి ఇతని ఫోటోను వీరు సార్ నాకు పంపారు, ఏదో తేడా ఉంది అనుకుంటూ మణి ఇక వీరుకు ఫోన్ చేసి, హలో సార్, ఇతని ఫోటో నాకు ఎందుకు పంపారు? అతనెవరో నీకు తెలుసా మణి? చెప్పు మణి, అతనెవరనుకున్నావు? నా తమ్ముడు. నా తమ్ముడు గనక ఎక్కడున్నా తీసుకొచ్చావనుకో నీకు లెక్కలేనన్ని డబ్బులిస్తాను. ఏంటి సార్ మీరు చెప్పేది నిజమేనా? ఎన్ని అడిగినా డబ్బులిస్తారా? మీ తమ్ముడు ఎక్కడున్నాడో నాకు తెలుసు సార్. రే మణి, ఏం మాట్లాడుతున్నావురా? నా తమ్ముడు ఎక్కడున్నాడో నీకు తెలుసారా? అయ్యో సార్ నాకు తెలుసు, ఎందుకంటే గంగ వాళ్ళింట్లో ఉన్నాడు కాబట్టి, ఇంతకు ముందే గంగ వాళ్ళింట్లో చూశాను కాబట్టి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? గంగ వాళ్ళింట్లో నా తమ్ముడు ఉండడమేంట్రా? ఏమో సార్ నాకు కూడా తెలీదు, స్పృహ కోల్పోయినందుకు ఇంటికి తీసుకొచ్చిందంట, ఇదే తెలుసు. సరే అయితే నేను చెప్పినట్టు చెయ్యి. ఇంట్లో వాళ్ళు ఎవ్వరు లేనప్పుడు నా తమ్మునికి మాయ మాటలు చెప్పి నా దగ్గరికి తీసుకునిరా. అంటే సార్ ఏమని చెప్పాలి సార్? మీ తమ్ముడు ఎలా వస్తారు సార్ చెప్పండి. రేయ్, మాయ మాటలు కూడా చెప్పడం రాదారా? డబ్బులు కావాలంటే అడుగుతావు కదరా. అంటే అది సార్. సరే నేను చెప్పేది జాగ్రత్తగా విను. తమ్ముని దగ్గరికి వెళ్ళి రుద్ర సార్ వాళ్ళింట్లోనే పనిచేస్తున్నాను, రుద్ర సార్ వాళ్ళింటికి తీసుకెళ్లాలంటే మీరు నాతో పాటు రండి అని చెప్పు. వెంటనే నా తమ్ముడు నీతో పాటు వస్తాడు. ఈ విషయాలు తప్ప ఇంకేం మాట్లాడకు. ఆ తర్వాత నువ్వు నోరు విప్పావనుకో నా తమ్మునికి డౌట్ వస్తుంది. ఆ తర్వాత నీతో పాటు రాడు, ఎస్కేప్ అవుతాడు. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ మనీ టెన్షన్ పడుతూ ఇక సూర్య దగ్గరికి వచ్చి, సార్ ఇంతకు ముందు మీరేమో రుద్ర అంటున్నారు కదా సార్, నేను రుద్ర సార్ వాళ్ళింట్లోనే పనిచేస్తున్నాను. మిమ్మల్ని రుద్ర సార్ వాళ్ళింటికి తీసుకెళ్లాలంటే నాతో పాటు రండి సార్, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? రుద్ర దగ్గరికి తీసుకెళ్తావా? పద నన్ను తీసుకెళ్ళు, రుద్రతో అన్ని విషయాలు చెప్పాలి.
అనుకుంటూ సూర్య ఇక మనీతో వెళ్తుంటే ఇంతలో గంగ చూసి, మణి, ఈ పేషెంట్ని ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నావు అంటే అది రుద్ర దగ్గరికి తీసుకెళ్తున్నాను. సూర్య వీడంత మంచివాడు కాదు, డబ్బుల కోసం ఏ పనైనా చేస్తాడు. వీణ్ణి అంత మామూలుగా నమ్మకండి. దయచేసి మీరు లోపలికి రండి. రుద్ర సార్ ఎవరో నాకు తెలుసు. రుద్ర సార్ వాళ్ళింట్లోనే నేను పని మనిషిగా పనిచేశాను. ఇక సూర్య టెన్షన్ పడుతూ, ఏం చెప్తున్నారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో కూడా అర్థం కావట్లేదు. త్వరగా నన్ను రుద్ర దగ్గరికి తీసుకెళ్ళండి అని సూర్య గట్టిగా అనడంతో ఇక మణి కోపంతో, అమ్మో నా క్యాష్ మొత్తం పోతుంది, సారేమో ఎన్ని కావాలన్నా అన్ని డబ్బులు ఇస్తా అని చెప్పాడు. ఈ గంగ వచ్చిన ప్లాన్ మొత్తం రివర్స్ చేసింది. ఎలాగైనా సూర్యని కిడ్నాప్ చేసి వీరు సార్ దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకుంటూ మణి ఇక సూర్యని కిడ్నాప్ చేయబోతుండగా సూర్య కోపంతో, రే ఏంట్రా నువ్వు నన్ను కిడ్నాప్ చేయాలని చూస్తున్నావారా? నేనెవరో నీకు తెలుసారా? నేను బాక్సింగ్ ఛాంపియన్షిప్ రా. నాతో పోటీ పడాలని చూస్తున్నావారా? బొక్కలు ఇరుగుతాయి. ఇంకొక్కసారి ఈ వీధికి వచ్చావనుకో నిన్ను ముక్కలు ముక్కలు చేస్తాను, అర్థమైంది కదా, వెళ్ళిపో అని అనేసరికి మణి భయంతో ఇక వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.